ఇరవై నాలుగవ కీర్తన మూడవ చరణము చదువుకుందాం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దానియందు మనస్సు పెట్టకయో. చాలండి, దేవుని మహిమకలుగాక. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడు ఎవడు? ఆ పరిశుద్ధ స్థలము, ఆ యెహోవా పర్వతము ఏమిటండి? అదే పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యంలోనికి ప్రవేశించాలంటే ప్రతి మనిషి వెళ్ళలేరు. అక్కడికి వెళ్ళాలి అంటే ఆ వ్యక్తికి కొన్ని అర్హతలు ఉండాలి. ఆ అర్హతలు ఏంటో మనం తెలుసుకుంటున్నాము. ఒకటి ఏంటంటే ఆ వ్యక్తి వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకూడదు. ఆ వాక్యం మనం గడిచిన ఆదివారం మనం విన్నాము. ఈ రోజు మనం వినేటువంటి వాక్యం గుర్తు చేసుకుందాం. ఆ కిందనే ఏం రాస్తుందండి? కపటముగా ప్రమాణము చేయకయో. బోలో యేసురాజుకి, దేవునికి మహిమ కలుగుగాక. రెండవది ఏమిటంటే పరలోక రాజ్యంలోనికి ప్రవేశించేటువంటి వ్యక్తికి ఉండేటువంటి లక్షణాల్లో మనం రెండవది ఏం తెలుస్తున్నామంటే కపటముగా ప్రమాణము చేయకూడదు. ప్రమాణం అనబడేదాన్ని చాలా మంది చేస్తుంటారు ఆ జీవితంలో కదండి. ప్రమాణం ఎప్పుడు చేస్తారు? మనం చెప్పే విషయాన్ని ఎదుట వ్యక్తి వినాలి, ఆ వ్యక్తి నమ్మాలి అనబడే విషయంలోని ప్రమాణం చేస్తూ ఉంటారు. నేను చెప్పేది నిజమే, నేను నిజమే చెబుతున్నాను అనడానికి ప్రమాణం చేస్తారు. అయితే కపటమైన ప్రమాణం అనబడేది ఏంటంటే పైకి ప్రమాణం చేస్తూ ఒక మాట చెప్తారు, కానీ లోపల మరొక విషయాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. లోపల ఒకటి, బయట ఒకటి. దీనిని కపటముగా ప్రమాణం చేయుట అనేటువంటి విధంలో మనం అర్థం చేసుకోవాలి. బోలో యేసురాజుకి. అయితే దీన్ని ఇంకొక మాట ఏమిటి అంటే ఈ కపటముగా ప్రమాణం చేసేదాన్ని మరింత అర్థం చేసుకోవడానికి మరొక పదం ఏంటంటే దానినే యథార్థత లేకపోవడం అని అర్థం చేసుకోవాలి. ఏం లేకపోవడం అండి? యథార్థత లేకపోవడం. గమనించాలండి, పరలోక రాజ్యంలోకి ప్రవేశించాలంటే ఒక వ్యక్తికి ముందుగా ఏముండాలండి? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకూడదు. వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకూడదు. రెండవది ఏంటంటే యథార్థముగా ప్రవర్తించాలి. వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకుండా ఉన్న వారి జీవితంలోని యథార్థత అనబడేది కూడా ఉండాలనే విషయాన్ని గుర్తు చేసుకోండి. బోలో యేసురాజుకి. ఈ యథార్థత అనబడేది ఎక్కడ ఉంటుంది, ఎవరిలో ఉంటుందంటే ప్రప్రథముగా ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ఉంది. ఆయన యథార్థవంతుడు. ఆయన లక్షణాలు మనకు తెలుసు. ఆయన లక్షణాలు ఏంటంటే ప్రేమ. ఆయన లక్షణాలు ఏమున్నాయండి? ఇంకా నీతి, న్యాయము. ఆయన నీతివంతుడై ఉన్నాడు, ఆయన శక్తివంతుడై ఉన్నాడు, ఆయన జ్ఞానము గలవాడై ఉన్నాడు, ఆయన స్వతంత్రుడై ఉన్నాడు. కాబట్టి ఈ ఆయనలో ఉండేటువంటి లక్షణాలన్నీ కూడా దేవుడు మనిషికి ఇచ్చాడన్నమాట.
మనిషికి కూడా దేవుడు ఇచ్చాడండి. ఆయనలో ఉండే ప్రేమనిచ్చారు, ఆయనలో ఉండే నీతినిచ్చారు, ఆయనలో ఉండేటువంటి ఏంటండి శక్తినిచ్చారు, ఆయనలో ఉండేటువంటి స్వతంత్రాన్ని ఇచ్చారు. ఇలాగా చూసుకుంటే ఆయనలో ఉండేటువంటి యథార్థతను కూడా దేవుడు ఏం చేస్తాడండి? మనిషికి ఇచ్చారండి. దీని మేకలుగాక చూడండి, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూస్తే మనకు ఒక మాట మనకు కనిపిస్తుంది. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము చూడండి, అక్కడ ఏం రాస్తుంది? ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకున్నారు. చూడండి, దేవుడు మనుషుల్ని ఎలా పుట్టించారంటండి? యథార్థవంతులుగా పుట్టించారు. అంటే దేవుడు మనుషులకి ఏమిచ్చాడంటే ఆయనలో ఉండేటువంటి గుణ లక్షణాలను దేవుడు మనుషులకి ఇచ్చారు. ఆయనలో ఉండే యథార్థతను దేవుడు మనిషికి ఇచ్చాడండి. దేవుని మహిమకలుగాక. చూస్తే మరొక చోట చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి. ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూస్తే, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
చూడండి, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును నిర్మిగులుగాక. చూడండి, ఇవి దేవుని పోలికలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ దేవుళ్ళో ఉన్న ఈ లక్షణాలు ఆయన పోలికలో ఆయన స్వరూపము చొప్పున మనం తయారు చేయబడ్డాం. కాబట్టి దేవుడు మనిషికి ఏమి ఇచ్చాడండి? నీతిని ఇచ్చాడు, ఆయన యథార్థతను కూడా ఇచ్చాడండి. ఇది దేవుని నుంచి మనిషికి వచ్చినదే, దేవుని నుంచి మనిషికి వచ్చినదే. కానీ మనిషి ఏం చేస్తాడంటే దేవుడిచ్చినటువంటి నీతిని, దేవుడిచ్చిన యథార్థతను, దేవుడిచ్చినటువంటి ఆ దైవిక గుణ లక్షణాలను ఉపయోగించుకొనకుండా లోకములో పడి లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి గమనించండి, మరి ఎవరైనా దేవుడిచ్చినటువంటి ఈ లక్షణాల ప్రకారం నడుచుకుంటున్నారా? బైబిల్లో ఎవరైనా ఉన్నారంటే అలా ఉన్నారు. అలా ఉన్న వారి జీవితంలోని, అంటే యథార్థత కలిగిన వారి జీవితంలోని ఏ ఆశీర్వాదం ఉన్నదో మనం బైబిల్లో చూస్తున్నాం. మొదటగా చూస్తే దావీదు గారి జీవితంలోని యథార్థత ఉన్నదండి. ఎవరి జీవితంలోనండి? దావీదు గారి జీవితంలో యథార్థతను చూడండి. సమూయేలు రాసిన రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి.
యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను భక్తిహీనుడనైన దేవుని విడిచిన వాడను కాను.
యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను. ఆ
ఆయన న్యాయ విధులన్నిటిని నేను లక్ష్య పెట్టుచున్నాను.
ఆ
ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను.
కాను
దోషక్రియలు నేను చేయ నొల్లకుంటి నొల్లకుంటిని.
ఆ.
ఆయన దృష్టికి యథార్థుడనైతిని.
ఆయన దృష్టికి యథార్థుడనైతిని.
మరి దావీదు దేవుని దృష్టికి యథార్థంగా ఉన్నట్లయితే తన జీవితంలోని ఏం పొందుకున్నాడండి? మనకందరికీ తెలుసండి. ఏ ఆశీర్వాదం పొందుకున్నాడండి? ఒక ఉన్నత స్థాయికి దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళాడండి. రాజుగా దేవుడు ఏర్పాటు చేశాడండి దావీదుని. చక్రవర్తిగా దేవుడు ఏర్పాటు చేశాడు దావీదు. ఎందుకంటే తనలో ఉన్నటువంటి యథార్థమైన భక్తిని బట్టి. దేవుని మహిమకలుగుగాక. చూడండి, యథార్థమైనటువంటి ఆ దైవికమైనటువంటి లక్షణాన్ని కలిగి జీవించిన వారు ఉన్నారు. వాళ్ళే భక్తులు. భక్తుల జీవితంలో యథార్థత ఉంది. దావీదు గారి జీవితంలో యథార్థత ఉంది. ఆ యథార్థత ఉన్న ఆ దావీదు గారికి దేవుడేమో ఏమిచ్చారండి? రాజుగా ఉండేటువంటి ఆ స్థాయిని దేవుడు ఇచ్చారండి. రాజుగా దేవుడు ఉంచిన తర్వాత ఆ రాజరికాన్ని, ఆ రాజ్యాన్ని దేవుడు తర్వాత ఎవరికి తెలుసా అండి? సొలొమోనుకి ఇవ్వడం జరిగిందండి. చూడండి, సొలొమోనే ఆ మాట చెప్తారు. చూడండి, రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచనం చూస్తే సొలొమోను ఆ మాట చెప్తారు. చూడండి, రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచనం చూస్తే, సొలొమోను ఇలాగు మనవి చేసెను, నీ దాసుడను నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను గనుక ఆ నీవు అతని యెడల
అతని యెడల పరిపూర్ణ కటాక్షమగు పరిచి
పరిపూర్ణముగా కటాక్షము కనుపరచి
ఈ దినమునున్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి.
ఆ ఉమ్. చూడండి, దీని మేకలుగాక చూస్తాండి, దావీదు అనబడేటువంటి ఆయన ఆ రాజు యథార్థంగా ఉన్నాడు కాబట్టి, యథార్థంగా జీవిస్తున్నాడు కాబట్టి. యథార్థంగా జీవించడం అంటే ఏంటండి? యథార్థంగా జీవించడం ఏంటండి? లోపల ఎటువంటి విశ్వాసం ఉందో బయటికి ఎటువంటి విశ్వాసం, లోపల ఎటువంటి గుణగణాలు కలిగి ఉన్నాడో బయట కూడా అటువంటి విధంగానే ప్రవర్తించాలి. లోపల నిజంగా ఉంటే బయటకు కూడా నిజానే చెప్పాలి. ఏమంటే లోపల ఏముందో బయటికి అదే మాట్లాడాలి. భక్తి ఇంట్లో ఉన్నప్పుడు భక్తి ఎలా ఉందో బయట ఎలా ఉండాలి. మందిరంలో ఉన్నప్పుడు భక్తి ఎలా ఉందో బయట అలానే ఉండాలండి. దావీదుకి ఎప్పుడు కూడా ఒకే రకమైన భక్తి, ఒకే రకమైన మాట, ఒకే రకమైన విధానాన్ని కలిగి ఉండేవాడు అండి. యథార్థతను కలిగి ఉండేవాడు. దేవుని ఎడల కలిగి ఉండాల్సినటువంటి విశ్వాసాన్ని ఎప్పుడు కూడా కలిగి ఉండేవాడు అండి. ఎప్పుడు కూడా ఆగిపోయేవాడు కాదండి దావీదు. దేవుని మహిమకలుగుగాక. చెప్పాలంటే దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు తనకుండే విశ్వాసం ఎలా ఉన్నదో, దేవుడు అతన్ని రాజుగా మార్చిన తర్వాత కూడా ఆ విశ్వాసము ఏమాత్రం తగ్గిపోలేదు, అలాగే ఉంది. ఇంకా పెరిగిందే కానీ దావీదుకి ఏమాత్రం విశ్వాసము తగ్గలేదండి. అనొచ్చు కదా, దేవా ఆ రోజుల్లో గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నేను చిన్నవాడిని కదా, నాకు అంత పెద్ద ఖాళీగా ఆ సమయము ఎక్కువగా ఉండేది, ఖాళీగా ఉండేవాడిని. కాబట్టి నేను నిన్ను స్తుతించేవాడిని, నేను ఆరాధించేవాడిని. కానీ ఇప్పుడు రాజుగా ఉన్నాను కదా, ఇప్పుడు నేను ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాను కదా, నాకు చాలా బిజీగా ఉంది. కాబట్టి నేను ఇప్పుడు నిన్ను స్తుతించలేనయ్యా, నిన్ను ఆరాధించలేనయ్యా, నీ మందిరానికి రాలేనయ్యా అని దావీదు ఇప్పుడు కూడా చెప్పలేదండి. అదే యథార్థత. దావీదు ఎలా ఉన్నాడండి? ఎలా ఉన్నా కానీ దేవుని స్తుతించేవాడు. ఉన్నప్పుడు దేవుని స్తుతించేవాడు, లేనప్పుడు దేవుని స్తుతించేవాడు. ఆరోగ్యం ఉన్నప్పుడు దేవుని స్తుతించేవాడు, ఆరోగ్యం లేనప్పుడు దేవుని స్తుతించేవాడు. ఏ ఉన్నా లేకపోయినా దేవుణ్ణి ఆరాధించే విషయంలో, దేవుణ్ణి స్తుతించే విషయంలో, ప్రార్థించే విషయంలో ఏమాత్రము వెనుకడుగు వేయకుండుటయే యథార్థత. దీని మిగులుగాక బోలో యేసు మహారాజుకి. దావీదు అలా ఉన్నాడు కాబట్టి దావీదుకున్న రాజ్యాన్ని దేవుడు ఎవరికి ఇచ్చారు తెలుసా అండి? సొలొమోనుకి ఇచ్చారు. మరి ఈ సొలొమోను దావీదు లాగానే తన తండ్రి లాగానే యథార్థత కలిగి ఉన్నాడా అంటే సొలొమోను తన జీవితంలోనే యథార్థతను కలిగి లేడండి. చూడండి, బైబిల్ చూస్తే రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయము ఆరో వచనం చూడండి. రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయము.
ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి
ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు.
చెడు నడత నడిచిన తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు.
చూడండి తర్వాత ఏం రాస్తుంది ఇంకా పదో వచనం పది.
సొలొమోను నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను.
ఆ. ఆ. సొలొమోను హృదయము తొలగిపోయెను.
యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరింపకపోవుటనే పోవుట నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీకుండా
ఆ. గైకొనక. కోపగించి సెలవిచ్చినదేమనగా, ఆ. కట్టడలను ఆ. కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చెదను.
నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చెదను.
చూసారండి ఎంత ఇక్కడ ప్రమాదకరమైనటువంటి విషయాన్ని మనం చూస్తున్నాము. దావీదు యథార్థంగా ఉన్నాడు కాబట్టి దేవుని విషయంలోని తనకున్న రాజ్యాన్ని సొలొమోను పొందుకోవడం జరిగింది. కానీ ఈ సొలొమోను తన తండ్రిలాగానే యథార్థతను కలిగి లేడండి. తన హృదయములో ఒకటి, బయట ఒకటి. తన హృదయంలో ఏం పెట్టుకున్నాడండి? దేవుణ్ణి ఉంచుకోవాలి, దేవుణ్ణి ఇష్టపడాలి, దేవునికి ఆరాధన చేయాలి, అనుసరించాలి. కానీ తన హృదయములో ఏం చేశాడండి? విగ్రహాలను ఏర్పాటు చేసుకొని వాటి కొరకు ఆయన కట్టడాలు కట్టించడము ఇలా జరిగిందండి. దేవుని దృష్టికి యథార్థముగా ప్రవర్తించలేదు. ఎవరండి? సొలొమోను. అలా ప్రవర్తించలేదు కాబట్టి తన నుంచి వచ్చేటువంటి ఆ రాజ్యాన్ని ఆ కుమారుడు పొందకుండా రాజ్యము రెండు ముక్కలుగా చీలిపోయి దాసుని చేతిలోకి వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. కాబట్టి గమనించండి, ఎవరైతే యేసును విశ్వాసం ఉంచి యథార్థంగా జీవిస్తున్నారో వారిని దేవుడు దీవిస్తారు. ఆ దీవించిన వ్యక్తికి ఇంకా యథార్థత అలానే కొనసాగితే ఆ దీవించిన ఆశీర్వాదము కుమారులకు కూడా వస్తుంది. వారు యథార్థంగా ఉంటే ఆ కుమారులకు వస్తుంది. వారు యథార్థంగా ఉంటే ఆ కుమారులు కుమారులకు దేవుని ఆశీర్వాదం దీవెన కొనసాగుతుంది. దావీదు జీవితంలో యథార్థత ఉందండి. ఆ యథార్థత సొలొమోను జీవితంలో లేదండి. గమనించండి. అలానే ఇంకా భక్తుల్లో చాలా మంది జీవితంలోని యథార్థత గురించి మనం చూస్తే యోబు గారి గురించి మనము ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. యోబు చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం చూస్తే చూడండి, ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు అదో అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు చెడుతనము విసర్జించిన వాడు
చూడండి, ఈ యోబు అనబడే వ్యక్తి దేవుని విషయంలో ఎలా ఉంటాడో తెలుసా అండి? యథార్థంగా నడుచుకునేవాడు, న్యాయముగా నడుచుకునేవాడు అండి. యోబు జీవితంలో యథార్థత ఉన్నది. అంటే యోబుకి ఎంతో ఐశ్వర్యం ఉంది, ఎన్నో గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, గాడిదలు ఉన్నాయి. ఏమండి, ఎంతో ఐశ్వర్యం ఉందండి. ఎంత ఐశ్వర్యం ఉన్నా కానీ యోబు మాత్రము దేవుణ్ణి ఆరాధించే విషయంలో యథార్థంగా ఉన్నాడండి. భక్తి విషయంలో యథార్థంగా ఉన్నాడు. నీతి న్యాయాలను అనుసరించేవాడండి. నీతి విషయంలో అన్ని విషయంలో యథార్థంగా యథార్థంగా నడుచుకున్నాడండి. దేవుని విశ్వాసం ఉంచిన వాళ్ళరా, మన జీవితంలోని యథార్థత ఉండాలి. అన్ని విషయాల్లో యథార్థత ఉండాలి. భక్తి విషయంలో యథార్థత ఉండాలి. మందిరంలో దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, ఇంటి దగ్గర దేవుణ్ణి ఆరాధించాలి. నేను ఆ దేవుని సేవిస్తాను చెప్పుతున్నాము, బయట కూడా చెప్పగలగాలి. అదే యథార్థత. కొంతమంది ఏమో దేవుని ఎంతగానో ఆరాధిస్తారు, ప్రార్థన చేసుకుంటారు, ఇంట్లో ప్రార్థన చేసుకుంటారు. కానీ ఎవరైనా పరిచయం అయినప్పుడు, ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు బయట వారితోటి మీరు దేవుణ్ణి నమ్ముకున్నారని అడిగితే నోటి నుంచి సరైన సమాధానం రాదండి. అబ్బే లేదండి, పెద్దగా నమ్మలేదు, ఎప్పుడో వెళ్తుంటాను మందిరానికి, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాను అనమాట. ఎందుకని? ఇక్కడేమైంది నీ యథార్థత? అక్కడ యథార్థత పోయిందండి. యథార్థత లేని వారిని దేవుడు ఏమండి దీవించరు అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలండి. దీని మహిమకలుగాక. యోబు అనబడేటువంటి భక్తుడు ఆయన జీవితంలో యథార్థత కలిగి ఉన్నాడు. ఈ యథార్థత కలిగినటువంటి యోబు జీవితంలోనికి ఏమొచ్చింది తెలుసా అండి? సమస్య వచ్చింది. పరీక్షించబడ్డాడు, దేవుని చేత పరీక్షించబడ్డాడు. తనకుండే గొర్రెలు పోయినాయి, తనకుండే మేకలు పోయినాయి, గాడిదలు ఏంటి ఒంటెలు అన్ని పోయినాయి, కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు. ఆఖరికి తన శరీరానికి ఏమొచ్చిందండి? అనారోగ్యం వచ్చింది. ఒళ్ళంతా కూడా కురుపులు. ఒక కుండను బదలగొట్టి ఆ కుండ నుంచి వచ్చినటువంటి పెంకులు తీసుకొని ఒళ్ళంతా కూడా రుద్దుకునేవాడు, గీరుకునేవాడు. అంతటి అనారోగ్యం వచ్చినా గానీ యోబు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదో వచనం చూస్తే, ఆ
నీవింకనూ యథార్థతను
ఆ
దూషించి మరణము కమ్మ మరణము కమ్మనెను.
చాలండి, చూసారండి, ఇక్కడ యోబు యొక్క భార్య ఏం చెప్తుందండి? నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా? యథార్థతను ఏం చేయకూడదండి, వదలకుండా ఉన్నావా అని ఆమె ప్రశ్నిస్తుంది. అంటే ఏంటి చూసారండి, దా ఈ యొక్క యోబు జీవితంలోని యథార్థత ఇంకా ఉంది. ఐశ్వర్యం ఉన్నప్పుడు యథార్థత ఉంది, కుటుంబం ఉన్నప్పుడు యథార్థత ఉంది, ఆరోగ్యం ఉన్నప్పుడు యథార్థత ఉంది. అవన్నీ పోయిన తర్వాత కూడా చెప్పాలి ఏముందండి? యథార్థత ఉన్నది. అదే దేవునికి కావాల్సింది. ఏమి ఉన్నా లేకపోయినా కానీ యథార్థతను కలిగి ఉండాలి, యథార్థతను కలిగి ఉండాలి. అన్ని ఉన్నప్పుడు దేవుణ్ణి అందరూ స్తుతిస్తారు. ఆరోగ్యం ఉన్నప్పుడు దేవుని అందరూ స్తుతిస్తారు, ఆరాధిస్తారు, దేవుని ప్రేమిస్తారు. ఐశ్వర్యం ఉన్నప్పుడు దేవుని ప్రేమిస్తారు. సంతోషం సమాధానం ఉన్నప్పుడు దేవుని ప్రేమిస్తారు. కానీ ఆ సంతోషము పోయినప్పుడు కూడా దేవుని ఏం చేయాలి తెలుసా అండి? ఏమండి, ఆరోగ్యం పోయినప్పుడు కూడా దేవుని ఏం చేయాలండి? ప్రేమించాలి. ఐశ్వర్యం పోయినప్పుడు కూడా ఏం చేయాలి? దేవుణ్ణి ప్రేమించాలి. కాబట్టి అదే యథార్థత. యోబు గ్రంథము రెండవ అధ్యాయం మూడో వచనం చూస్తే దేవుని చేతనే ఈ యోబు యథార్థవంతుడు అని పిలిపించుకున్నాడు. చూడండి.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
ఆ నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అతడు యథార్థవంతుడును
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
చెడుతనము విసర్జించిన వాడు.
చూసండి, దేవుడు ఈ మాటలు ఎవరితో చెప్తున్నా తెలుసా అండి? అపవాదితో చెబుతున్న మాటలు. దేవుడు మనల్ని బట్టి ఇతరులకు చెప్పగలగాలి. ఆయన అపవాదితో చెప్పాలి. ఏమండి, దేవుడు తన దృష్టిలో తలంచుకుని ఉండాలి. ఏం తలంచుకుని ఉండాలండి? ఇతడు యథార్థపరుడు, ఇతడు నా యందు విశ్వాసం ఉంచిన వాడు, ఇతడు నా కుమారుడు, బలా నమ్మకమైన నా మంచి కుమారుడా, నా మంచి కుమార్తె అని దేవుని చేత మనం పిలువబడే వారంగా మనము ఉండాలండి. దేవుని మహిమకలుగాక. చూడు, దేవుడు ఈ యోబుని పై పై రూపంగా చూశాడా, లోపల చూశాడా ఆయన? చెప్పండి. ఎవరి నోటనైతే యథార్థత లేదో వారి అంతరంగము నాశనకరమైన గుంట. అంటే నాశనము ఉన్నటువంటి వారి జీవితంలో ఏముంటుందంటే ఇంక సంతోషం ఉంటుందా, ఆనందం ఉంటుందా? విచారమే, దుఃఖమే, బాధనే, అదే ఉంటుంది వారి జీవితంలోని. వారి కంఠము తెరిచిన సమాధి. సమాధి చూడండి, తెరిచిన సమాధి ఏముంటుందండి? అందులో జీవం ఉంటుందా? జీవం ఉండదు, కుళ్ళు ఉంటుంది. ఏమండి, ఎముకలు, ఆ యొక్క శరీరం అంతా కూడా పాడైపోయి ఉంటుంది, వికృతమైనటువంటి ఆకారం అక్కడ కనిపిస్తుంది. కాబట్టి యథార్థత లేనటువంటి వారి యొక్క నోరు తెరచిన సమాధి వలె ఉంటుంది అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. కాబట్టి యథార్థత అనబడేదాన్ని దేవుడు ప్రేమిస్తున్నారు, అది ఉండాలని ఆయన కోరుకున్నాడండి. ఆ యథార్థత ఉన్న వారినే దేవుడు పరలోక రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళాలని ఆయన రెండవ రాకడలో రాబోతున్నారన్న విషయం జ్ఞాపకం చేసుకుని గమనించండి. యథార్థతను బట్టి దేవుడు తీర్పు తీర్చును. కీర్తనలు ఏడవ కీర్తన ఎనిమిదో చరణంలో మనం చూస్తాం చూడండి.
యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు, యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చుము.
ఆ. ఆ. చాలు చూడండి, యథార్థతను బట్టి దేవుడు ఏం చేస్తాడు తెలుసా అండి? తీర్పు తీర్చును. నీ యథార్థత ఎలా ఉన్నదో దేవుడు ఖచ్చితంగా ఆ తీర్పు దేవుడు అడుగుతారు. ఆయన యథార్థతను బట్టి తీర్పు తీర్చును. చూడండి, ఇంకా ఈ యథార్థత అనేది మన జీవితంలో ఉంటే ఏం కార్యాలు జరుగుతాయి? ఒకటి పరలోక రాజ్యంలోని ప్రవేశిస్తామనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఇంకా ఏమిటి అంటే ఇరవై ఐదవ కీర్తన ఇరవై ఒకటవ చరణంలో చూస్తే,
నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించును గాక.
నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించును. చూడండి, యథార్థత ఒక మనిషిని సంరక్షిస్తుంది. యథార్థత ఒక మనిషిని సంరక్షిస్తుంది. బైబిల్లో యథార్థత కలిగినటువంటి భక్తుల జీవితంలో ప్రమాదాలు వచ్చినప్పుడు ఆ ప్రమాదాలు దేవుడు తప్పించారు. మనం ఎన్నోసార్లు విన్నామండి, షద్రక్ మేషక్ అబేద్నెగో అనబడేవారు వారు యథార్థమైనటువంటి భక్తిని కలిగి ఉన్నవారే. విన్నారండి ఆ మాట? వింటున్నారండి? అర్థమవుతుందా అండి? యథార్థతను కలిగిన వారు అండి. ఎవరు వారు? షద్రక్ మేషక్ అబేద్నెగో. వారి జీవితంలో యథార్థత అంటే ఏంటి? ఎవరు ఉన్నా లేకపోయినా ఒకే రకమైనటువంటి భక్తిని వారు కలిగి ఉండేవారు. ఏమండి, ఇంట్లో ప్రార్థన చేసుకునేవారు, మందిరంలో ప్రార్థన చేసుకునేవారు, ఒంటరిగా ఉన్నప్పుడు ప్రార్థన చేసుకునేవారు, దేవుణ్ణి ఆరాధించేవారు, దేవుణ్ణి పూజించేవారు. ఇప్పుడు ఏం జరిగిందంటే, ఒక రాజు అక్కడ నిలబడి, ఇదిగో ఈ స్తూపానికి మొక్కండి, మొక్కకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తానని అన్నప్పుడు అందరూ భయపడ్డారు, అందరూ మొక్కేశారండి ఆ స్తూపాన్ని. కానీ ఈ ముగ్గురు మాత్రం మొక్కలేదండి. ఎందుకు తెలుసా అండి? వీరిలో యథార్థత ఉన్నది. మిగిలిన వారి జీవితంలో ఏం లేదు తెలుసా అండి? యథార్థత లేదు. యథార్థత లేదు కాబట్టి వారు భయపడిపోయి అక్కడ మొక్కారండి. యథార్థత ఉన్న వారి దగ్గర భయం ఉండదండి. దేని గాక ఆ గమనించండి. ఇప్పుడు యథార్థత షద్రక్ మేషక్ అబేద్నెగోలో ఉంది కాబట్టి దేవుడు ఆ అగ్నిగుండంలో నుంచి కాపాడటం జరిగింది. యథార్థత దానియేలు గారికి ఉంది కాబట్టి సింహాల నోళ్ళు గృహాల్లో వేసినా కానీ సింహాల చేత ఏమండి గాయపరచబడకుండా సంహరించబడకుండా దేవుడు క్షేమాన్ని ఇచ్చారు. కాబట్టి యథార్థత ఉన్న వారిని దేవుడు తన సంరక్షణను అందిస్తారు. యథార్థత రక్ష సంరక్షిస్తుంది. యథార్థత చూడండి, ఇంకా కీ ఎనభై నాలుగో కీర్తన
దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు.
దేవుడైన యెహోవా సూర్యుడును ఆ.
యెహోవా కృపయు ఘనతయు
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు.
యథార్థముగా ప్రవర్తించు వారిని ఆ. చేయక మానడు అంటే ఏంటంటే యథార్థవంతులకు దేవుడు మేలు చేస్తారండి. దేవుని గాక.
యథార్థవంతులను దేవుడు సంరక్షిస్తారు, యథార్థవంతులను దేవుడు మేలు చేస్తారు. అలానే సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వచనం,
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము,
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. చాలండి, దీని మిగులుగాక. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఏంటి తెలుసా అండి? ఆనందకరం. దేవుడు మన ప్రార్థన బట్టి ఆనందించాలి అంటే మనం యథార్థమైన హృదయము కలిగి ప్రార్థన చేయాలి. అంటే ఆనందం అంటే ఏంటి? ఇంకా మరొక మాట, యథార్థవంతుల ప్రార్థన ఆయన వింటారు. కాదండి, వింటేనే కదా ఆయనకి వినిపిస్తేనే కదా ఆయన ఆనందపడేది. అంటే ఆయన వింటారు. ఆయన ఆనందపడ్డారంటే కార్యం జరుగుతుందా లేదా? ఇంకా జరుగుతుంది. కాబట్టి గమనించండి, యథార్థవంతుల ప్రార్థన దేవుడు వింటారు. యథార్థవంతుల ప్రార్థన బట్టి దేవుడు ఆనందిస్తారు. యథార్థవంతుల ప్రార్థనకు జవాబును దేవుడు అందిస్తారండి. దేవుని మేకలుగాక. కాబట్టి యథార్థతను బట్టి వచ్చే ప్రయోజనాలు మనము నాలుగు తెలుసుకున్నాం.